మా అమ్మాయి చాలా అమాయకురాలు, అన్నీ మన దగ్గరే అవన్నీ. పదహారు పదిహేడేళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ చూస్తే చాలా విషయాలు తెలుస్తాయి మనకి, మన దగ్గరే అవన్నీ. నేను చాలా అందులో ఇవాళ పిల్లల్ని అస్సలు అమ్మో ఆరింతలు ఎక్కువ వీళ్ళు, చాలా అడ్వాన్స్. ఎందుకంటే యాపిల్ కంపెనీ వాళ్ళ ఫోన్లు ఇంతవరకు వంద కోట్ల ఫోన్లు అమ్ముడయ్యాయి. తాజా సమాచారం మీకోసం చెబుతున్నా, వంద కోట్ల ఫోన్లు. యాపిల్ కంపెనీ ఫోన్, ఈ స్మార్ట్ ఫోన్ కనీసం ఐదు వేలు ఉంటుంది కదా, ఇంకా పైనే కదా. ఐదు వేలు ఇంటూ వంద కోట్లు అంటే ఐదు లక్షల కోట్లు వచ్చింది ఆ కంపెనీకి ఆదాయం. పత్రికలో వచ్చిన వార్త పెద్ద అక్షరాల్లో. ఇండియా జనాభా నూట ఇరవై కోట్లు, మరి ప్రపంచం అంతా అమ్ముడయ్యాయని అనుకుంది. ఇండియాలో కనీసం యాభై కోట్లు అమ్ముడే కదా, మరి మిగిలిన ఫోన్లు అసలు ఇప్పుడు ఫోన్ లేని మనుషులు ఉన్నాడా? ప్రాణం లేని మనుషులు ఉంటారు, ఫోన్ లేని మనిషి ఎవరు ఉన్నారు? ప్రాణం ఉంటే ఫోన్ ఉండాల్సింది. పైగా ఒక్కొక్కరి దగ్గర రెండు ఫోన్లు, ఒక్కొక్క ఫోన్లో రెండు సిమ్ములు. ఇదివరకు అయితే మూడు పువ్వులు ఆరు కాయలుగా దేశం అభివృద్ధి చెందిందని, ఇప్పుడు మూడు ఫోన్లు ఆరు సిమ్ములుగా అభివృద్ధి చెందుతుంది. ఇటువంటి సాంకేతిక యుగంలో, సమాచార విప్లవం ఉన్న యుగంలో అమ్మాయికి ఏమీ తెలియదు అమాయకురాలను కూడా ఈ తల్లిదండ్రులంతా అజ్ఞానులు ఇంకెవరు లేరు. పూర్వకాలమే చెప్పిన ఉదాహరణ ఇది, సంస్కృతంలో అలంకార శాస్త్రంలో ఉండేటువంటి మాట. ఒక తన ఇష్ట తన ఒక మగాణ్ణి ఒక అమ్మాయి ఇష్టపడినప్పుడు ఎంతమందినైనా సరే లెక్క చేయకుండా పారిపోవడం ఖాయం, ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే. telugu సినిమాలు కూడా దాన్నే ప్రోత్సహిస్తున్నాయి. చివరికి అమ్మాయి తల్లిదండ్రులు అరెస్ట్ అయ్యేలా చేస్తున్నాయి, నీదే తప్పు అన్నట్టుగా. మరి అమ్మాయి భవిష్యత్తుకు బాధ్యత వహించేవాళ్ళు వీళ్ళ, వాళ్ళ వాడెవడో కొత్త కొత్తగా ప్రేమించిన వాడు బాధ్యత వహిస్తాడా తల్లిదండ్రులు కాకపోతే? మరి పిల్లలు అలా ఉన్నారు. దానికి మన అలంకార శాస్త్రంలో చెప్పిన జాగ్రత్త ఏమిటి? ఈ కామావేశం రాకుండా చూడండి, అది వచ్చిందంటే ఎవరు మీరు పట్టుకోలేరు. ఎందుకంటే అమ్మాయి పైగా చమత్కారం ఎలా చెబుతుందంటే, ఒక్కత్తి కొడుతున్నావు భయం వేయట్లేదా అంటే, ఒక్కత్తిని వెళ్ళడం ఏమిటి? ప్రాణప్రియో వసతి యత్ర మనఃప్రియో మే, ప్రాణాధికో వసతి యత్ర మనఃప్రియో మే. నా ప్రాణం కంటే ఎక్కువైన నా ప్రియుడి దగ్గరికి వెడుతున్నాను. విడుతున్నావు బాగానే ఉందమ్మా, ఒక్కత్తి కొడుతున్నావు భయం, ఒక్కత్తిరా నీకు కనపడడం లేదా? నన్వస్తి పుంఖిత శరో మదన సఖాయక, బాణాలు ఎక్కుపెట్టి మన్మథుడు నా వెనకాల నాకు తోడుగా వస్తున్నాడా నీకు కనపడడం లేదా? దిమ్మ తిరిగిపోయింది జవాబు. మన్మధుడా వాడెవడు, తోడుగా రావడం ఏమిటి? అది అంటే అమ్మాయి ఏ భావంలో ఉందంటే మన్మథ భావాలతో నిండిపోయింది, కామోద్రేకంతో. మనం దాన్ని ప్రేమ అనొద్దు. అర్ధరాత్రి పరిగెట్టాల్సిన అవసరం లేదు ప్రేమించిన వాళ్ళు, కామ కామించిన వాళ్ళే పరిగెడతారు. అలా అలంకార శాస్త్రంలో కూడా అభిచారికలను పెద్ద ప్రేమికులుగా ఏం చెప్పలేదు. ప్రేమించిన వాళ్ళు పరిగెట్టరు, కామించిన వాళ్ళే పరిగెడతారు. ప్రేమించిన వాళ్ళు అనేక విషయాలు ఆలోచిస్తారు, వాళ్ళకి తల్లిదండ్రుల మీద కూడా ప్రేమ ఉంటుంది. అలా కాకుండా ఎవరో కొత్తగా వచ్చిన కుర్రాడి మీదో అమ్మాయి మీదో మన ప్రేమ దాన్ని ప్రేమ అనొద్దు, అది కామం, అది ఆకర్షణ, అది పిచ్చి, అది మోజు, అది వ్యామోహం, క్రేజీనెస్ అంటారు ఇంగ్లీష్లో. అంతే వెళ్ళిపోవడం ఇంకా. అందుకే నా వెనకాల మన్మధుడు వస్తున్నాడు నీకు కనపడలేదు. మన వెనకాల మన్మధుడు మన్మధుడు ఏమైనా మనిషే?
మనస్సును మధించే ఓ పిచ్చి కోరిక మన్మధుడు అని పేరు. అందుకే వాడికి శరీరం లేదన్నారు. వాడిని శివుడు దహించారంటే అర్థం ఏమిటి? ఏ ఏ కంటితో దహించాడు ఆలోచించండి ఒకసారి. మన పురాణాలు ఎంత గొప్పవో అర్థమవుతుంది. మూడో కంటితో. మూడో కన్ను ఎక్కడుంది? ఎక్కడ. అది ఎలా ఉంది? నిలువుగా ఉంది. అదేమిటది? జ్ఞాననేత్రం. అంటే నీకు జ్ఞానం అనేది వస్తే కామాన్ని దహిస్తావు, ఈ కోరికలు దహించడం తేలిక జ్ఞానం ఉంటే. జ్ఞానం లేకపోతే అజ్ఞానంలో పడతావు. అంతేగాని శివుడు ఇలా ఉండి కూర్చుని ఆ మూడో కన్ను తెరిచి జై అని మంట వచ్చి ఏమిటి ఏమైనా శివుడు ఏమైనా ఎన్టీ రామారావా, ఆ మన్మధుడు ఏమైనా చంద్రమోహన? సినిమాల్లో అలాగే ఉండేది పూర్వం, చంద్రమోహన వేసేవాడు మన్మధుడి పాత్ర. ఏమిటది? అదంతా మనకు మనకు అర్థం కావడం కోసం కల్పించిన ఒక చిత్రం. అంటే శివుడు మన్మధుడు దహించారు. నీకు శివుడికి మూడో కంటికి ఉండే జ్ఞాననేత్రం తెరిచి చూస్తే నిన్ను దహించేటువంటి కామవాంఛను నువ్వే దహించగలుగుతావు. దాని సారాంశం ఇది. కృష్ణమూర్తి గారి పుస్తకం చదివితే అర్థమవుతుంది. నీకు కనిపించే కామం, అసూయ అన్నింటినీ ఎదురుగా పెట్టుకుని చూడు, ఎదురుగా పెట్టుకుని చూడు, ఎదురుగా పెట్టుకుని చూడు, అదేమిటో తెలుసుకో, వెంటనే పోతున్నట్టు. అదే దహనం, కామదహనం. అది విషయం. అందుకని మనస్సును మధించే అతనికి శరీరం లేదంటే అర్థం ఏంటి? మనస్సును మధించే కోరికకి శరీరం ఉంటుందా అండి? మనస్సుకు శరీరం ఉందా? కానీ రాత్రి కలగంటున్న మనస్సు అనేక శరీరాలు ధరిస్తుంది. శరీరం లేని మనస్సు అనేక శరీరాలు ధరించడం చూస్తే నిర్గుణమైన పరమాత్మ ఈ జగద్రూపంగా ఎలా మారాడో అర్థమవుతుంది. వేరే ఎవరు చెప్పక్కల, దీని గురూపదేశం అవసరం లేదు. పుస్తకం చదివినా చాలు, ఇలాంటి మాటలు విన్నా చాలు. ప్రత్యేకించి ఓ గురువు గారి దగ్గర పాదసేవ చేయక్కల, దీని గురించి ఆయన కానుకలు సమర్పించక్కల. కాస్త వివేకం ఉంటే చాలు. మనం మన రాత్రి కలగంటున్నాం, మన మనస్సు రూపం లేదు. దాన్ని మనస్సుకు ఎవరైనా రూపం చెప్పి మనస్సు బొమ్మ ఏమనండి, ఎంత పెద్ద కార్టూనిస్టును కానీ ఎంత పెద్ద చిత్రకారుడు కానీ మనస్సు బొమ్మ ఏమనండి, సాధ్యం కాదు. ఓ సంగీతానికి బొమ్మేస్తారు, ఓ మేఘానికి బొమ్మేస్తారు, దేనికైనా గాలిని కూడా చివరికి ఎలా ఏదో వేస్తే గాలిని మనకు అర్థం. మనస్సు బొమ్మ ఏమన్నా చూస్తాం, ప్రపంచం మొత్తం మీద సవాల్, మనస్సు బొమ్మ వేయలేరు. కానీ ప్రపంచం మొత్తం పాలిస్తున్నది మనస్సే. అదే మనకు అర్థం. ఆ మనస్సు రాత్రి పడుకుని కలగని అనేక రూపాలు ధరిస్తుంది కలలో. అలాగే ప్రప అదే సాధ్యమైనప్పుడు నిర్గుణుడు పరమాత్మ నిర్గుణుడు. సాకారమంతా మన ఆరాధన కోసమే. సాకారాన్ని పట్టుకుని వేలాడకూడదు. సాకారమే ముక్తి అనుకుంటే అంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. దాన్ని పట్టుకుని వేలాడకూడదు. నిర్గుణమే, నిరాకారమే, వెళ్ళిపోవలసిందే అందులోకి. కొంతకాలానికైనా, ఎంతకాలానికైనా, ఎన్ని జన్మలకైనా, ఎంత తొందరగా వెళ్ళగలిగితే ఆ నిర్గుణారాధనలోకి అంత మంచిది, అంత జ్ఞానంతో ఉంటాం. అందుకే వివేకానందుడు చెబుతాడు, ఇరవై ఏళ్లవాడు గుళ్ళోకి వెళ్ళకపోతే తప్పు, అరవై ఏళ్లవాడు వెడితే తప్పు అన్నాడు. ఎందుకంటే అప్పటికి అర్థం కావాలి ఆ విషయం. ఇంకా నేను ఊరికే ప్రదర్శనలు చేస్తాను, అదే వ్యాయామానికి పనికొస్తాయి, ఇంకంతకంటే ఏముండదు, ఊరుకో గొప్ప చెప్పక. వ్యాయామానికి పనికొస్తే మార్నింగ్ వాక్, ఈ ప్రదక్షిణానికి ఏముండదు ఇంకెక్కడ. ఇంకా అప్పటికి అర్థం కావాలి. పైగా గుళ్ళో ఆత్మ ప్రదక్షిణం అంటారు. లోపల బయట ప్రదక్షిణం చేశాక మీరు లోపలికి వెళ్ళండి, ఏం చెప్పి బాబు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి తమ చుట్టూ తన అంటే అర్థమేంటి? దేవుడు చెబుతున్నాడు, ఒరే నా చుట్టూ తిరిగావు చాలు, ఇక నువ్వు చుట్టూ తిరిగాని.
అంటే బయట ఉన్నప్పుడు మనం ఆ బయట విషయాల చుట్టూ తిరుగుతాం కదా, లోపలికి రాగానే నీ చుట్టూ తిరగడం ఆయన అంతర్ముఖుడు వవు, నీ చుట్టూ తిరుగు, నీకు విషయం అర్థమవుతుంది. ఎంతకాలం ఈ చుట్టూ తిరుగుతావు? ఇది అర్థం చేసుకోకపోతే మనం మూడు చేయాలంటే ఆరు చేయాలంటే శివుడు గుళ్ళో మూడు, వినాయకుడు గుళ్ళో ఆరు అని లెక్కలెడ్డం. ఇక్కడ శివుడు వేరు వినాయకుడు వేరైనట్టు. అందుకని వివేకానందుడు చెబుతాడు, అరవై ఏళ్ళు వచ్చాక ఇవన్నీ అర్థం కావాలని ఇంకా గుళ్ళలో కడుతున్నారని ఇక ఈ జన్మకి ఇంతే అంటారు వాడు. అదే పరమార్థం అనుకుంటే ఎలాగా? అసలు గుడి పక్కన నడిస్తే చాలు, గుడి వంక చూస్తే చాలు, గుడి గుడి నీడ మన మీద పడితే చాలు, మరి పడద్దని ఒకళ్ళు, పడ పడని ఒకళ్ళు రకరకాలు చెబుతారు. కేవలం గుడి నీడ పడుతోందనగా ఒక రాష్ట్రంలో అయితే మొత్తం దారి మార్చి పారేశారు. అదేదో వాస్తు శంక, ఇంక అజ్ఞానాన్ని పరాకాష్ఠ అది. గుడి నీడ పడడానికి శంకకి ఎక్కడా ఏమీ సంబంధం లేదు. ఉన్నవేమో నీళ్లు పడవా, ప్రమాదమా? ఇంకా మనిషికి పిచ్చి పట్టిన తర్వాత ఇక పిచ్చి ముదురుతుందండి. దురదృష్టం ఏంటంటే ఈ పిచ్చి నమ్మకాలు కలిగిన వాళ్లే రాష్ట్రాలని దేశాన్ని పరిపాలించడం ఒక దౌర్భాగ్యం. ఒక శాస్త్రీయమైన అవగాహన లేకుండా ఆధ్యాత్మికత కూడా వాళ్ళకి తెలియదు, శాస్త్రీయంది అన్ని నమ్మకాలే. వారి నమ్మకాలు కొన్ని వందల కోట్లు వృధా అయిపోతూ ఉంటాయి. అది ఎవరు పట్టించుకోరు. ప్రజాధనం ఏమన్నా అంటే వారి ఇష్టం. దానికి పరిష్కారం ఏమిటంటే ఎప్పుడు మనిషి ఆలోచన విధానం మారుతుంది. చిన్నపిల్లలు అనద్దు, పెద్దవాళ్ళు అనద్దు. మన్మథుడు లేనే లేడా, కోరిక అదో పిచ్చి కోరిక. వాడు నా వెనకాల ఉన్నాడు, పుంఖిత శరో ఎక్కుపెట్టిన బాణాలతో వాడు నన్ను కాపలా కాస్తున్నాడు. మన్మథుడు కాపలా కాస్తాడా? ఎవరో నలుగురు వెంట పడితే ఈ అమ్మాయికి తెలుస్తుంది.